హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెండు రెసిపీలు చేస్తానండి. ఒకటి పెసరపప్పు బీరకాయ టమాటా, అలాగే రెండవది ఫ్రై అండి, కాకరకాయ ఫ్రై. కాకరకాయ కారం ఫ్రై ఏ విధంగా చేసుకోవాలి, అస్సలు చేదు లేకుండా పొడి పొడిగా రావాలంటే ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూపించానండి. ఈ ఫ్రైలో నేను వేసిన కారపొడి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూసేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో చక్కని రెసిపీలు, రెండు రకాల రెసిపీలు చేస్తున్నానండి. బ్రహ్మాండమైన కాంబినేషన్ అనమాట. ఓకే, నేను ఎక్కువగా కాంబినేషన్ వంటలు చేస్తానండి. ఒక పప్పు కానీ ఏదైనా చేసుకున్నామంటే అందులో కంపల్సరీ ఫ్రై కానీ ఇగురు కానీ అలా ఉండాలన్నమాట. అప్పుడే ఆ రెండిట్లకి తినడానికి బాగుంటుంది. అలాగే మార్నింగ్ చేసుకున్నాం అనుకోండి, అదే విధంగాను నైట్ కూడా తినొచ్చు. ఓకేనండి, ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను నేను. అంటే నైట్ ఇంకా కర్రీస్ చేసుకోక్కర్లేకోకుండా రైస్ తినేవాళ్ళు అయితే రైస్ పెట్టుకోవచ్చు, అలాగే చపాతీ తినేవాళ్ళు అయితే చపాతీ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది కదా. అలాగే మార్నింగు అలాగే నైట్ కూడా కూరలు చేయాలి అంటే కొంచెం పెద్ద పని కింద ఉంటుంది. అందుకని మార్నింగ్ రెండు కూరలు చేసుకున్నాం అనుకోండి, నైట్ కూడా తినొచ్చు. ఓకేనండి, అదేవిధంగా ప్రిపేర్ చేస్తాను నేను ఎక్కువగాను. ఇదిగోండి, కాకరకాయలు తీసుకున్నాను, హాఫ్ కేజీ కాకరకాయలు ఫ్రెష్ అనమాట. ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ కాకరకాయలతోటి చక్కని ఫ్రై చేస్తానన్నమాట. అంత బాగా చేస్తానండి ఫ్రై, చాలా బాగుంటుంది. ఇంతకుముందు మన ఛానల్లో కాకరకాయ వెల్లుల్లి కారం ఫ్రై చేశానండి నేను. చాలా బ్రహ్మాండంగా కుదిరింది. అలాగే చాలా మంచి వ్యూస్ కూడా వచ్చినాయి. ఓకేనండి, ఇప్పుడు వీటి కాంబినేషన్ ఏం చేస్తాను అనుకుంటున్నారు? పెసరపప్పు, బీరకాయ, టమాటా, ఈ మూడు చాలా బాగుంటుందండి. పెసరపప్పుతోటి మీరు పెసరపప్పులో టమాటా కానీ బీరకాయ కానీ వేసుకుని వండుకున్నారంటే అద్భుతమైన రుచి అనమాట. కందిపప్పు కంటే పెసరపప్పు రుచి ఎక్కువగా ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు పెసరపప్పు, బీరకాయ, టమాటా, అలాగే కాకరకాయ ఫ్రై, సూపర్ కాంబినేషను. మా ఇంట్లో ఈరోజు పండుగ అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేద్దరు. కానీ నేను చెప్పడం కంటే మీరు చేసుకుని తినటం వల్ల ఇంకా మీకు బాగా తెలుస్తుంది అనమాట. ఓకేనండి, మరి ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూద్దరు కానీ నడండి, మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా పెసరపప్పు తీసుకున్నానండి చిన్న గ్లాస్ తోటి. ఈ పెసరపప్పు ఒక పాత్రలో వేసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలండి. పైన పౌడర్ అనేది ఉంటుంది కదా, అదంతా క్లీన్ అయిపోయే వరకు కడిగేసిన తర్వాత 2 గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టాలన్నమాట. పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఒక అరగంట సేపు ఇలాగ కడిగేసి పక్కన పెట్టామంటే చాలా తొందరగా అయిపోతుందండి. ఈ లోపల మనం బీరకాయలు ఇవన్నీ కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఇదిగోండి బీరకాయలు, 2 బీరకాయలు తీసుకున్నానండి. బీరకాయలు ఇలా పెద్దగా కట్ చేసి వెయ్యాలి. 5-6 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయని ఇలాగా కట్ చేసి వెయ్యాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఇవన్నీ వేసేసి స్టవ్ మీద పెట్టి మూత ఫుల్గా పెట్టకూడదండి, కొంచెం పక్కకు పెట్టి పెట్టాలన్నమాట.
ఇదిగో చూసారా పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. పెసరపప్పు తొందరగా ఉడికిపోతుందండి. అందుకనే పప్పుతో పాటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అలాగే బీరకాయ కూడా వేసేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా ఉడికిపోతాయి అన్నమాట. చూసారండి ఎంత బాగుందో, చాలా రుచిగా ఉంటుందండి పప్పు. నాకైతే కందిపప్పు మీద పెసరపప్పు అంటే బాగా ఇష్టం అన్నమాట. ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేను 3/4 టీ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే పప్పులో ఉప్పు ఎక్కువైందంటే అసలు తినలేము. అందు గురించి తక్కువ వేసానండి. నేను ఇంక పప్పు రుబ్బను అనమాట, ఇలాగే ఉంచేస్తాను. ఇలా ఉంటేనే బాగుంటుందండి తినడానికి. మాకు ఇంట్లోకి ఇలాగే ఇష్టం అనమాట. మీకు ఇలా ఇష్టం లేకపోతే పప్పు గుత్తి పెట్టి చక్కగా మెదిపేయచ్చు అనమాట మెత్తగాను. ఓకే అండి, ఇంతే చిక్కదనం కావాలి. ఇదిగోండి, ఇలా ఉడికేటప్పుడే మనము 2 టమాటాలు ఇలాగ సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. పప్పులో టమాటా పులుపు బాగుంటుంది అనమాట. ఒకసారి ఇలా తిప్పేసి ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేద్దాం. మూత ఫుల్గా పెట్టకూడదండి, పొంగిపోతుంది. ఓకే, ఇటువంటి టమాటాలు వేసిన తర్వాత ఎంత బాగా ఉడికిందో చూసారా, చక్కగా ఉడికిపోయింది. పప్పు అయితే మెత్తగా అయిపోయిందండి. ఇంకా అసలు మనం ఇదేమీ మెదపక్కర్లేదు పప్పు గుత్తి పెట్టి. చూసారా ఎలా అంటే ఎంత మెత్తగా అయిపోతున్నాయో టమాటాలు. అయిపోయింది కదండి పప్పు. పప్పు దించేసి ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఇదిగోండి, తాలింపు వేయడం కోసం ఒక చిన్న పాత్ర పెట్టానండి. ఇందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైంది. కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రేకలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి, వెల్లుల్లిపాయ చక్కగా వేగింది. ఇప్పుడు తుంచిన ఎండుమిరపకాయలు 2-3 వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసాను. ఇవన్నీ చక్కగా దోరగా వేగాలండి. ఇదిగోండి కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు తిరగమాత వేసేసుకుందాము. వెంటనే మూత పెట్టేయాలండి. ఆ ఫ్లేవర్ అంతా బయటకు పోకుండా వెంటనే మూత పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత మూత తీస్తే ఆ ఫ్లేవరు ఆ పప్పులో అలాగే ఉంటుంది అనమాట.
పప్పు అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ కాకరకాయ ఫ్రై చేసుకుందాము. ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి నేను. మా ముగ్గురికి సరిపోతాయి అన్నమాట. మీకు ఇంట్లో ఎంతమందికి ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కాకరకాయల్ని బ్రష్ తోటి ఇలా క్లీన్ చేయాలండి. ఎందుకంటే ఈ కాకరకాయలు ఈ లోపల నుంచి మట్టి అనేది ఉంటుందన్నమాట. అందుకని శుభ్రంగా బ్రష్ తోటి అయితే నీట్గా క్లీన్ అవుతాయండి. ఇవన్నీ ఇలా చేసేసిన తర్వాత 1-2 సార్లు శుభ్రంగా కడిగేసి ఇలా రౌండ్గా చక్రాల్లా కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత ఒక half tea spoon salt, half tea spoon పసుపు, 2 స్పూన్లు పెరుగు వేస్తున్నానండి. వేసి బాగా కలపాలన్నమాట. అంటే మ్యారినేట్ చేసినట్టు బాగా కలపాలి.
ఈ కాకరకాయల్లో ఉన్న చేదు అంతా బయటకు వచ్చేస్తుందండి. ఈ విధంగా చేయడం వల్ల కొంతమంది చేదు తినలేరు కదా, అందుకని ఇలా చేసుకుంటారు. నేనైతే కంప్లీట్గా డైరెక్ట్గానే చేస్తాను, కానీ ఇలా కూడా ఒకసారి మీకు చేసి చూపిందామన్న ఉద్దేశంతో చేస్తానన్నమాట. ఇందులో గింజలు ఉంటాయి కదండి కాకరకాయలోని, అవి మాత్రం నేను తీయలేదు. ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసి ఒక అరగంట సేపు అలా వదిలేయాలి. ఈ లోపల మనం కారం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక వెల్లుగడ్డ పూర్తిగా తీసుకున్నాను. అవి ఇక్కడ చిన్న రోల్లో వేసేసి బాగా దంచుతున్నానండి. పొట్టు తీయకూడదనమాట, పొట్టు తీయకోకుండానే వెయ్యాలి. ఇలా కచ్చపచ్చగా దంచేసిన తర్వాత అదే రోట్లో ఇప్పుడు నేను కారపొడి చేశానండి. మొన్న ఒక వీడియో వదిలాను కదా మీకు, ఫ్రైలో వేసుకునే కారపొడి. ఆ కారపొడి 2 స్పూన్లు వేసానండి. అలాగే ఒక స్పూనున్నర కారం కూడా వేసాను. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసి బాగా కలిపేసి ఇప్పుడు దంచాలి. నేను చేసిన కారపొడి చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన కారపొడి అనమాట. ఈ విధంగా దంచేసిన తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఈ కారం కూడా రెడీ అయిపోయింది. ఇందులో కారం కూడా ఎందుకు వేసానంటే కొంచెం కారంగా ఉండే కారం ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసాను అనమాట. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన ఈ కాకరకాయ ముక్కల్లో నుంచి నీళ్ళన్నీ పిండేయాలండి. ఇలా కొంచెం కొంచెంగా చేతిలోకి తీసుకుంటూ ఇలా పిండేసామంటే అందులో వచ్చిన వాటర్ అంతా దిగిపోతుంది అనమాట. అంటే అదంతా కూడా చేదు అనమాట. ఆ చేదంతా పోయిందనుకోండి మనకు ఫ్రై అస్సలు చేదుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటారండి చాలామంది. అలాగే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. చూడండి పొడి పొడిగా ఇలా వస్తాయన్నమాట. ఇందులో గింజలు అయితే నేను తీయలేదండి, గింజలు తీయకోకుండా డైరెక్ట్గా చేస్తున్నాను అనమాట ఫ్రై. మొత్తం అంతా కూడా ఇదే విధంగా పిండేసుకుని రెడీ చేసుకోవాలండి. చూసారా ఎన్ని నీళ్ళు వచ్చినాయో. ఈ నీళ్ళు కనుక ఉంటే కొంచెం చేదు అనిపిస్తుంది. చేదు తినగలిగిన వాళ్ళు ఇలా పిండుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టాను. కళాయిలో ఒక 5-6 స్పూన్లు వేసి మనం డైరెక్ట్గా ఈ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేయాలి. నేను సగం వేస్తున్నానండి. సగం వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకో సగం ఫ్రై చేస్తాను. ఇవి అస్తమాట బాగా కలపకుండా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. బాగా డీప్ ఫ్రై చేయక్కర్లొద్దు, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. బాగా డ్రైగా ఫ్రై చేసామంటే అదొక వెరైటీ ఫ్రై అవుతుంది అనమాట. ఓకే, టేస్ట్ అనేది ఉండదు. అందుకని ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకో వాయి కూడా వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు, అస్సలు చెక్కు చెదరలేదు. మళ్ళీ ఇవి కూడా వేసేసాను కదండి, ఇవి కూడా వేగిపోయినాయండి. ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా చేసామంటేనే, అసలు చేదు లేకుండా చేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా తింటారనమాట.
ఓకేనండి, ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుని మళ్ళీ అదే కళాయిలో ఇంకా ఆయిల్ అనేది ఏమి వేయవసరం లేదు. అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, 2-3 ఎండుమిరపకాయలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేయాలండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకుని పెద్ద పెద్దగా కట్ చేశానండి నేను ముక్కలు, అవి వేసేయాలి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసి వేయాలన్నమాట. ఉల్లిపాయ పెద్ద పెద్దగా ఉండాలండి ముక్కలు, బాగా వేగకూడదు, మెత్తగా అవ్వకూడదు అనమాట. ఉల్లిపాయ హై ఫ్లేమ్ మీద వేగించాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలపాలండి. హై ఫ్లేమ్ మీద చెయ్యాలండి. ఫ్లేమ్ తగ్గించామంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట ముక్కలు. ఇప్పుడు సాల్ట్ అనేది వేయకూడదండి. నేను ఆల్రెడీ కారం దంపేటప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి ఇంకా అవసరం లేదనమాట. ఓకే, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు వేసేయాలి. ఇప్పుడు బాగా కలుపుతూ ఫ్రై చేయాలండి. మనం లోతు గరిటె పెట్టి ఫ్రై చేయకూడదు. ఇలాగా ఫ్లాట్గా ఉండే గరిటె ఏదైనా సరే తీసుకుని కింద నుంచి మీదకి ఇలా అన్నామంటే చక్కగా ముక్కలు విరిగిపోకుండా ఉంటాయండి. ఈ విధంగా ఫ్రై చేయాలన్నమాట. చూసారా, నేను కట్ చేసిన ముక్కలు ముక్కల్లాగే ఉన్నాయి. ఫ్రై అయితే కంప్లీట్ అయిపోతుంది. చూసారా, ఉల్లిపాయ ముక్కలు కనిపించాలి, అలాగే పచ్చిమిరపకాయ ఇవన్నీ కూడా బాగా కనపడాలన్నమాట. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కారపొడి వేసేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేసాం కదండి, అందుకని చాలా రుచిగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది, కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది కదండి వెల్లుల్లిపాయ ఎక్కువ తినడం వల్ల. అందు గురించి నేను ఎక్కువ వాడతాను వెల్లుల్లి. ఈ పొడి అంతా వేసేసానండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్ మీదే జరగాలండి. మీడియం ఫ్లేమ్ మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గించకూడదు. తగ్గించామంటే ముక్కలు మెత్తబడిపోతాయి, మెత్తబడకూడదు అనమాట. హై ఫ్లేమ్ పెట్టి ఇలా తిప్పుతూ వేగించామనుకోండి, అప్పుడు మనకి మనం అనుకున్న విధంగా కరెక్ట్గా రెడీ అవుతుంది ఫ్రై. ఓకేనండి, ఒక్కసారి మూత ఫుల్గా పెట్టకూడదు, కొంచెం వెల్తిగా పెట్టిన తర్వాత ఒకసారి తీసేసి, అంటే మగ్గాలన్నమాట. మనం కారపొడి వేసాం కదా, కారపొడి మగ్గేంత వరకు ఉంచి తీసేసి ఒకసారి బాగా కలపాలండి. నేను గుప్పెడు పల్లీలు వేగించి పక్కన పెట్టానమాట, అవి వేస్తున్నానండి పైన. అక్కడక్కడ పంటి కింద పల్లీలు తగులుతూ ఈ ఫ్రై చేసుకుని తింటుంటే, పక్కనే పప్పు వేసుకుని తింటుంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఓకేనండి, మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి.
ఏంటి ఇవాళ స్పెషల్?
ఈవేళ స్పెషల్
పప్పు,
పెసరపప్పు, బీరకాయ, టమాటా.
ఉమ్,
ఓకే, ఎంత బాగుందో అండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఓకే, ఇదిగోండి నోరూరించే కాకరకాయ ఫ్రై, కాకరకాయ కారం ఫ్రై అనమాట. చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. చేసే విధానం చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేద్దరు. కానీ మా వారు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు ఫస్ట్.
బ్రహ్మాండంగా కుదిరిందో లేదో నేను చెప్తాను. నువ్వు చెప్పకూడదు.
సరే సరే, అంటే వండేటప్పుడు తెలుస్తుంది కదా,
వండేటప్పుడు తినేటప్పుడు తెలుస్తుంది, వండేటప్పుడు కొంత తెలిసినా.
అందుకని.
తిని చూసి చెప్పండి. ఇదిగో పప్పు, డస్ట్ ప్లేట్.
పప్పు కూడా ఈ పక్కన పెట్టించు.
పెసరపప్పు, బీరకాయ, టమాటా. టేస్ట్ చూసి చెప్పండి.
ముందు కాకరకాయ తింటే బెటర్ ఏమో.
తినండి. చక్క పొడి పొడిగా కారం కారంగా చేశాను, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎలా ఉందండి?
చేదేం లేదు,
చేదు ఉండదు,
బాగుంది.
చేదు లేకోకుండా చేశానమాట. ఫస్ట్ కొంచెం పెరిగేసి ఉప్పు పసుపు వేసి నీళ్లు పిండేసానండి కాకరకాయ. అంటే అలా పిండుకోకుండా కూడా చేసుకోవచ్చు, ఇలా చేసుకుంటే కొంచెం చేదు తక్కువ అవుతుంది అనమాట.
ఫస్ట్ కాకరకాయ తినేస్తే ఏమైనా చేదు ఉన్నా కానీ తర్వాత పప్పుతో తినొచ్చు.
అవును,
కానీ చేదుగా లేదులే, బాగానే ఉంది, బాగుంది.
బాగుందా? బాగుంది. పప్పు పప్పుచారులోకి ఇటువంటి వాటిలోకి బాగుంటుంది. ఇది 2-3 రోజుల వరకు పాడవదండి. చక్కగా బయట పెట్టుకున్నా కూడా పాడవదు అనమాట, బాగుంటుంది. బాగా ఫ్రై కింద చేసేసాం కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ముక్కలు కూడా మరీ ఫ్రైగా లేవు కదా, కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి కదా.
కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి. తర్వాత దీంట్లో పల్లీలు వేసావు కాబట్టి ఆ పల్లి పంట కింద పడితే పల్లి శనగపప్పును చక్కని రుచి వచ్చిందనమాట.
అవును, లాస్ట్ని కొంచెం అన్ని పల్లీలు వేగించి వేసాను.
బాగుంది. పల్లి టేస్ట్ పల్లి టేస్టే.
అంతే. కాకరకాయని చాలా రకాలుగా చేసుకోవచ్చు కదండి. ఎన్ని రకాలు ఉంటాయో తెలుసండి ఈ ఫ్రైలు. ఇలాంటి ఫ్రైలు పెట్టుకుంటుంటే మాకు ఇంకా పచ్చళ్ళు తినే టైమే ఉండట్లేదు.
<laughs>
పచ్చళ్ళు తినడానికి ఇంకా గ్యాప్ ఉండట్లేదు అనమాట.
బాగుంది
బాగుందా పప్పు?
కాంబినేషను, బాగుంది.
ఓకే అండి, బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి మరీ ఎక్కువ రోజులు ఉండదు. అవి లేకోకుండా కూడా చేసుకుంటే ఇది నెల రోజుల వరకు బయట పెట్టుకున్నా కూడా పాడవదు అనమాట. ఉల్లిపాయ వేసాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఒక 2 days 3 days వరకు అయితే ఓకే. ఓకేనండి, చేసే విధానం చూసారు కదా, బాగా కుదిరింది. కొంచెం జాగ్రత్తగా నిదానంగా చేసుకునే ఫ్రైలు అనమాట ఇటువంటివి. మనం గబగబా చేసేస్తే మాత్రం బాగోవు, నిదానంగా స్లోగా చెయ్యాలి. ఓకేనండి, మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.